వాడు ఏమైనా దత్తపుత్రుడు, మూర్ఖుడు, మాటలకే పరిమితమయ్యే కేటీఆర్ బుద్ధి చెప్పాలంటే సింగరేణి కాలనీలకు నువ్వు ఇచ్చిన మాట తప్పకుండా అది అమలు పరిచేలా దాని మీద ఒత్తిడి తీసుకొస్తాం. వెంటనే ఈ వారం రోజుల్లోనే మేము పార్లమెంట్ సభ్యులం అపాయింట్మెంట్ తీసుకొని రాష్ట్రపతిని కూడా కలవబోతున్నాం. తెలంగాణలో ఇక మాకు నమ్మకం లేదు ఈ ప్రభుత్వం మీద. నువ్వు గిరిజన బంధని ఇంకా కలెక్టర్ వచ్చి సిగ్గు లేకుండా చెప్తాడంట, నీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, నీకు అది చేపిస్తామని. ఎవడన్నా సిగ్గున్న కలెక్టర్ చదువుకున్నోడు ఎవడన్నా మాట్లాడే మాటలేనా? అమ్మాయి చనిపోతే దోషులను శిక్షిస్తామని చెప్పాలి తప్ప డబుల్ బెడ్రూమ్ చిన్నపిల్లలకు ఆశ పెట్టినట్టు ఎనిమిదేళ్ళకెళ్ళి ఎక్కడ ఎవరు మర్డర్ అయినా ఎక్కడ రేపైనా double bedroom, double bedroom, double bedroom.
ఏ బాబు మొత్తం కొద్ది ముందుకు వస్తే కాదు.
ఒక్క ఇల్లు కట్టినావా? రేపైతేనే ఇస్తారు ఇల్లు. మామూలుగా పేదోళ్ళకి ఇల్లు ఇయ్యవా? సింగరేణి కాలనీల పట్టాలు ఇస్తాను ఎందుకు ఇయ్యలేదు? అందుకనే మరొకసారి కూడా తప్పకుండా ఈరోజు పార్టీ పక్షాన పార్టీ పక్షాన తప్పకుండా చైత్రకు సమా చైత్రకు న్యాయం జరిగే వరకు మాకు డబుల్ బెడ్రూమ్లు అవసరం లేదు. మేమే మనిషి మనిషి చందా వేసుకొని ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం, ఆ పిల్లల్ని చదివించుకుంటాం, వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ఆయనకు సొంత ఆటో కొనిస్తాం. మీ సాయం అవసరం లేదు. వాడిని పట్టుకుంటారా లేకపోతే మమ్మల్ని పట్టుకోమంటారా? లేకపోతే మా చేత కాదని చెప్పురి, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ లేదని చెప్పి పట్టుకుంటాం. లేకపోతే సినిమా యాక్టర్ మోటార్ సైకిల్ మీకు వెళ్ళి పడితే నిన్న సిగ్గులేని పనికిరాని హైదరాబాద్ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ యాదవ్ రెండు గంటలు అపోలో హాస్పిటల్ పోయి ఆయన కాపలా కుక్కలా కూర్చున్నాడు సినిమా యాక్టర్. వీడికి ఎందుకు రాలేదు వాడు? వాడు మంత్రి అయినా అసలు దమ్ము లేదా? దమ్ము లేకుండా భయపడితే ఐదు వందల మంది పోలీసులు తీసుకుని వచ్చి పరామర్శించాలి. కలెక్టర్ వచ్చి రోడ్డు మీదనే చూసిపోతున్నాడు. కలెక్టర్ రోడ్డు మీదనే కనీసం ఏ ప్రాంతంలో జరిగింది, ఎక్కడ రేపు జరిగింది, ఎక్కడ మర్డర్ అయింది, వాళ్ళు ఇల్లేంది పరిస్థితి చూడాలి. ఇక్కడ రాలే కలెక్టర్, ఆఫీసర్ రాలే, ఎమ్మెల్యే రాలే, మినిస్టర్ గారు పోయే సినిమా యాక్టర్ల దగ్గర. టీవీ వాళ్ళ దయచేస్తున్న ఇక్కడ ఉన్న టీవీలలో నాలుగు రోజులకెళ్ళి తెలుగు ఛానల్ చూడాలంటే సిగ్గు అనిపించి టీవీ ఛానల్ బంద్ చేసిన నేను. పనికి రాలిన ఆ సినిమా యాక్టర్ గురించి మీ ఛానల్ మొత్తం ఆయన కోలుకుంటుండు, ఆయన అదవుతుంది తప్ప చైత్ర గురించి ఒక్కసారైనా మీరు టీవీలో చూపించినా ఎప్పుడో ఒక్కసారి చూపిస్తున్నారు. దిశలాగా ఎందుకు ఎన్కౌంటర్ చేస్తలేరు? ఎందుకు దీనికి నిర్భయలాగా దేశవ్యాప్తంగా వచ్చా మీ మీరందరూ కూడా చైతన్యవంతులు చేస్తే ఢిల్లీలో నిర్భయ సంఘటన జరిగినప్పుడు దేశ రాజధానిని ముట్టడి ముట్టడించింది. మీరు ప్రజాస్వామ్యంలో పత్రికల వాళ్ళు, టీవీ ఛానల్స్ ఇదే చైత్ర గురించి చేస్తుంటే ఇప్పటికీ ప్రగతి భవన్ ముట్టడించే వాళ్ళం మేము. కానీ మీకు కావాల్సింది సినిమా యాక్టర్లు, హీరోయిన్లు కావాలి మీకు. హీరోయిన్లకు ఏమైనా అయిందా, హీరోలకు ఏమైందా మీరు చూస్తారు, మా మినిస్టర్లు అదే చూస్తారు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? అందుకని మీకు చేతులు చేతికి దండ దండం చేసి చెప్తున్నా నేను. ఈ ఇన్సిడెంట్ మీద ఆ రోజు జరిగినది అన్నీ కూడా ఇక్కడున్న టీవీ ఛానల్ యజమాన్యాలకు, కెమెరామెన్లకు, ఎడిటర్లకు మీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆ తల్లి మాటలు వినండి. ఇన్సిడెంట్ జరగంగానే అర్ధ గంటగా డోర్ తీస్తాను పోతే పోలీసు వాళ్ళు తీయనీయలే. మూడు గంటలు బంద్.